హాయ్ అండి, హలో, నమస్తే. అయితే నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ డిన్నర్ అనమాట. పప్పుచారును పప్పుచారు పెడుతున్నాను అనమాట. అయితే ముందుగా కడాయి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు సరుకులను మనం అందులో ముక్కలు ఏం వేసుకుంటామో బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు అవన్నీ వేగాక కొంచెం పసుపు, ఉప్పు. నేనైతే కారం యూజ్ చేయనండి పప్పుచారులో, పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తాను. పోపు కూడా ముందే పెట్టేస్తాను అనమాట. చింతపండు గుజ్జుతోటి చింతపండు గుజ్జు తీసి పులుసు కింద చేసి పప్పు మెదిపేసి రెండు కలిపి దాంట్లో రెండు పొంగులు వచ్చాక ఇంకా కొంచెం మరిగనిస్తాను అనమాట. తర్వాత దించేస్తాను అనమాట. ఇదైతే ఎండు చేప ముక్కలు అనమాట. ఎండు చేప ముక్కలు అయితే కొంచెం నూనెలోని వాసన రాకుండా ఉండాలంటే వెల్లుల్లిపాయ కానీ అల్లం ముక్క కానీ చితగ్గొట్టి వేసుకోవాలన్నమాట. అయితే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఉప్పు, పసుపు, కారం బాగా వేగాక వేస్తాను అనమాట. అంతేనండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే లాస్ట్ మా హనీ ఫోటోలు పెడతానమాట. మా ఇంట్లో హనీ చూడండి. నమస్తే అండి, ఉంటాను.